హాయ్ అండి, శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదాం.
తొలి రాత్రి రోజు నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. అలా వెళుతూ వెళుతూ ఒక పెద్ద అభాండమైతే నా మీద వేసి వెళ్ళిపోయాడు. దానికి కారణం ఏమిటో తెలియాలంటే నా కథలోకి వెళ్ళాల్సిందే. ఈరోజు నా తొలి రాత్రి. నేను ఎన్నో ఆశలతో గదిలోకి అడుగుపెట్టాను. అంతలోనే నా భర్త నన్ను మంచం మీద ఒక్క తోపు తోసి తలుపు దడేలున కొట్టి తను వెళ్ళిపోయాడు. పెళ్లి జరగటం వలన చుట్టాలు ఇంకా కొంతమంది అక్కడే ఉన్నారు. నా భర్త అలా వెళ్ళిపోతుంటే అలాగే చూస్తూ ఉండిపోయారు. ఎందుకలా వెళుతున్నాడో అర్థం కాక నేను కూడా అతని వెంటే వచ్చి ఏమండి ఏమండి అని పిలుస్తూ నేను కూడా బయటికి వెళ్ళాను. కానీ ఆయన అదేమీ పట్టించుకోకుండా కారు వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నవారంతా నా దగ్గరికి వచ్చి ఏమైంది, వాడెందుకు అలా వెళ్ళిపోయాడు, నువ్వేమన్నావు అని అనటం మొదలుపెట్టారు. కానీ నేను ఏడుస్తూనే ఉన్నాను. అంతలో లోపలికి వెళదామని చూస్తే నా తోటి కోడలు లోపలికి తీసుకుని వెళ్ళింది. చుట్టాలు అందరూ గుసగుసలు మొదలుపెట్టారు. నా తోటి కోడలు మాత్రం నన్ను గదిలోనికి తీసుకుని వెళ్ళి అసలు ఏం జరిగింది అని అడిగింది. ఇంతలో మా అత్తగారు ఇదేదో చేసే ఉంటుంది, లేకపోతే ఆడంతా కోపంగా ఎందుకెళతాడు? నేను ఏడవటం ఆపలేదు. అందరూ ఏదో రకంగా సూటిపోటి మాటలు నన్నే అంటున్నారు. నా తప్పు ఏమీ లేకపోయినా. ఇంతలో మీరు ఆగండి అత్తయ్య గారు, మీరు వెళ్ళండి, నేను కనుక్కుంటాను, ప్లీజ్ మీరు వెళ్ళండి అని చెప్పాక ఆమె వెళ్ళిపోయింది. నేను మా తోటికోడలతో ఇలా చెప్పటం మొదలుపెట్టాను. మా అక్క నాకంటే ఒక 5 ఏళ్ళు పెద్దది. తనకి ఒక బాబు. మా మామగారిది పెద్ద బిజినెస్, చాలా ఆస్తిపరులు. మేము మధ్యతరగతి వాళ్ళము. మామగారు మా నాన్న మంచి స్నేహితులు. చిన్నప్పుడు మా మామగారు మీ కూతుర్ని నా చిన్న కోడలుగా చేసుకుంటాన్రా అని మాటిచ్చారట. అందుకని అంత ఆస్తి వచ్చినా మాట తప్పకుండా నన్ను ఈ ఇంటి చిన్న కోడలిగా చేసుకున్నారు. అది మా అత్తగారికి ఇష్టం లేదు. అందుకని అవకాశం దొరికిందని నా మీద అక్కసంతా చూపిస్తున్నారు. మా అత్తగారు అక్కడి నుంచి వెళ్ళిపోయాక అక్క అని అంటూ అక్కని పట్టుకొని బాగా ఏడ్చేశాను. ఆ ఇంట్లో అంతమంది జనం ఉన్నా నన్ను ఓదార్చేవారే కరువయ్యారు. ఉన్న ఒకే ఒక్క తోడు అక్క, అదే మా తోటి కోడలు. అసలేం జరిగిందిరా చెప్పు, నా దగ్గర చెప్పటానికి నీకంత మొహమాటం ఎందుకు?
చెప్తేనే కదా నాకేమైనా తెలిసేది. చెప్పుకోవాలి, ఇక్కడ నాకెవరున్నారు చెప్పుకోవటానికి, అక్క తప్ప అని మనసులో అనుకుని, అక్క నేను పాల గ్లాసుతో లోపలికి వెళ్ళాను. నన్ను ఆయన చూడగానే, నువ్వు చాలా అందంగా ఉన్నావు కదా, ఇంతవరకు నిన్నెవరూ ప్రేమించలేదా, నువ్వు ఎవరినీ ప్రేమించలేదా అని అడిగారక్క. దానిలో ఏముంది అంటే నువ్వెవరినైనా ప్రేమించావా అని అడిగింది. లేదక్క, నేను ఎవ్వరినీ ప్రేమించలేదు. ఎందుకంటే నాన్న నాకు చిన్నప్పుడే చెప్పారు, నాన్నకి మామయ్య గారిచ్చిన మాట గురించి. నాన్న నన్ను చాలా అపురూపంగా చూసుకునేవారు. నాకు ఒక్క మాట మాత్రం చెప్పారు. నా ఫ్రెండ్ నాకు మాటిచ్చాడు, వాడు ఎంత ఆస్తి సంపాదించినా నాకిచ్చిన మాట తప్పడు. వాడు అలాంటివాడు కాదు. నేను కూడా వాడికి మాటిచ్చాను, నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేస్తానని. వాడు మాట తప్పడు, నేను కూడా మాట తప్పను. నీ వలన కనుక ఆ మాట తప్పవలసి వస్తే మాత్రం ఆ రోజు నీ తండ్రి ప్రాణాలతో ఉండడు అని నన్ను కాలేజీలో జాయిన్ చేసినప్పుడే చెప్పాడు. నేను అది దృష్టిలో పెట్టుకొని ప్రేమ జోలికి వెళ్ళలేదు. అదే విషయం ఆయనకు చెప్పాను. దానిలో తప్పేముందైతే మరి నిన్ను ఎవరూ ప్రేమించలేదా అని అడిగారు. ప్రేమించారు. చాలామంది కాలేజీలో నా ప్రేమ కోసం పడిచచ్చేవారు. కానీ నేనెవ్వరినీ పట్టించుకోలేదు. నా మనసులో నిన్నే ఉంచుకున్నాను అని అన్నానక్క. దీనిలో తప్పేముంది అతను అంతగా కోపగించుకొని వెళ్ళిపోవటానికి? ఏమో అక్క, నువ్వు నాకు అబద్ధాలు చెబుతున్నావు. నన్ను డబ్బుందని పెళ్లి చేసుకున్నావు. ఈ రోజుల్లో ప్రేమలో పడకుండా ఎవరుంటారని కోపంగా మాటలు అనేశారు. నేను ఎంత చెప్పినా నా మాట వినలేదు. నేనేం తప్పు చేశాను? నా జీవితం ఇలా అయిపోతుంది అని బోరుమని ఏడవటం మొదలుపెట్టాను. నువ్వేమీ బాధపడకు, మేమందరం ఉన్నాం కదా, అతను రానివ్వు, మాట్లాడదాం. కాదక్క, నాకు అమ్మా నాన్నల్ని చూడాలని ఉంది. నా గుండెను ఎవరో కోసినట్లుగా అనిపిస్తుంది. నేను చెప్పేది విను. ఇప్పుడే అమ్మ వాళ్ళకి తెలిస్తే గొడవ పెద్దదవుతుంది కానీ తగ్గదు. అంతేకాదు, మావయ్య గారు మీ నాన్న మంచి స్నేహితులు. దీనివలన ఆ స్నేహం కూడా చెడిపోతుంది. వాడు వచ్చేదాకా కొంచెం ఓర్పుగా ఉండు, నా మాట విను ప్లీజ్ అని అనగానే, అక్క మీరు అలా అనకండి, మీరు పెద్దవారు, మీకన్నీ తెలుసు, మీరు చెప్పినట్లుగానే చేద్దాము. సరేనమ్మా, నేనిక కిందకి వెళతాను, అసలు కింద ఏం జరుగుతుందో చూస్తాను. అలాగే అక్క. ఇక మావయ్య గారు ఇలా అడిగారు, వాడి విషయం ఏమైనా తెలిసిందా అమ్మా అని అనగానే, ఆయన ఏరి? బయటున్నాడమ్మా, వాడికి ఫోన్ ట్రై చేస్తున్నాడు, ఫోన్ ఎత్తటం లేదు. అసలు ఏమైందమ్మా? ఆ అమ్మాయి ఏమైనా చెప్పిందా?
నా ఫ్రెండ్ నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు. వాడికి నేనేం సమాధానం చెప్పాలిప్పుడు? అప్పటికి సమయం 1 గంట అయింది. అందరం వాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంతలో 2 గంటలు దాటింది. వాడొచ్చాడు. కారులో నుంచి తూలుతూ దిగుతున్నాడు. వాడిని చూస్తూనే అర్థమైపోతుంది అక్కడ అందరికీ తాగి వచ్చాడని. నాన్నా, నాకు మీరు అన్యాయం చేశారు అని అంటున్నాడు. అప్పుడక్క, ఇప్పుడేమీ మాట్లాడొద్దు, రేపు మాట్లాడుకుందాం. మామయ్య గారు, మరిదిగారు తాగేసి ఉన్నారు, రేపు మాట్లాడుకుందాం. ఇప్పుడేది మాట్లాడినా గొడవే అవుతుంది. ఏమండి, మరిదిని తీసుకుని లోపల పడుకోబెట్టి మీరు రాత్రికి అక్కడే పడుకోండి. మామయ్య, అత్తయ్య అందరూ వెళ్ళి పడుకోండి, నేను ఆ అమ్మాయి దగ్గర పడుకుంటాను, రేపు మాట్లాడుకుందాం. సరే అని చెప్పి అందరూ పడుకోవటానికి ఉపక్రమించారు. కానీ ఎవ్వరూ నిద్రపోలేదు. తెల్లవారాక అందరూ సమావేశమయ్యారు. ముందుగా మామయ్య గారు, ఏంట్రా నీ సమస్య, ఎందుకా అమ్మాయిని అలా బాధ పెడుతున్నావు అని అనగానే, నాకది నచ్చలేదు, నాకది వద్దు. నోరు మోస్తావా? కారణం లేకుండా వద్దంటే చూస్తూ ఊరుకోవటానికి ఇక్కడ మేమేమైనా గాజులు తొడుక్కొని ఉన్నామనుకుంటున్నావా? చెంప పగలగొడతాను. మామయ్య గారు చెయ్యెత్తారు. ఊరుకోండి మామయ్య గారు అని అంటూ అక్క ఆపింది. అది కాదు మరిది గారు, కారణం ఉండాలి కదా. దానికి కాలేజీలో ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో తెలుసా మీకు? అంటే ఆ అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందా? లేదు. మరదేగా దాని తెలివితేటలు. అది ఎవరినీ ప్రేమించలేదట. చిన్నప్పటి నుంచి నన్నే ప్రేమిస్తుందట. కానీ కాలేజీలో మగవాళ్ళందరూ దాని వెనకాలే పడేవారట. అది ఎవరికీ కనెక్ట్ అవ్వలేదట. అన్నీ అబద్ధపు మాటలే. అంతమంది వెంట పడితే ఈ రోజుల్లో ఎవరితో ఒకరితో కనెక్ట్ అవ్వకుండా ఎవరుంటారు? నన్ను మరీ పిచ్చివాణ్ణి చేస్తుంది. ఇంతలో నేను, అంటే నా పేరు ఇషిత, ఆయన దగ్గరికి వెళ్ళి, నేను చిన్నప్పటి నుంచి నిన్నే ప్రేమిస్తూ ఉంటే నేను ఎవరినో ఎందుకు ప్రేమిస్తాను ఆకాష్? నా మనసులో నువ్వుండగా నేను అలా ఎందుకు చేస్తాను? కారణం అది కాదు, ఏదో ఉంది. అది తప్పించుకోవటానికి నా మీద నిందలు వేస్తున్నావు. చెప్పు ఆకాష్. అవన్నీ అనవసరపు మాటలు. నువ్వు నాకు వద్దు ఇషిత, మనిద్దరం విడిపోదాం. సరే విడిపోదాం. నువ్వు సరైన కారణం చెప్పు, విడిపోదాం. కారణం చెప్పానుగా, నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు అంతే. ఆకాష్, అనవసరంగా నా క్యారెక్టర్ మీద నిందలు వేయకు, ఏ ఆధారం లేకుండా. ఇవన్నీ నాకు అనవసరం ఇషిత.
అదే కారణం ఏంటో పోనీ నేను చెప్పనా? అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆకాష్, నీ ఫోన్ ఎక్కడుంది? నా ఫోన్ అని అంటూ జేబు వెతుక్కుంటూ ఉన్నాడు. ఆకాష్, వెతుక్కోకు, ఇదిగో నీ ఫోన్. నీ ఫోన్ ఓపెన్ చేయి, లేకపోతే నేను చేయనా అని పాస్వర్డ్ టైప్ చేసి మావయ్య గారికి అక్కడ ఉన్నవారందరికీ చూపించాను. ఆకాష్ ఏమీ మాట్లాడకుండా అలాగే నిలబడిపోయి ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడు ఆకాష్, ఇప్పటిదాకా నా మీద నిందలు వేశావుగా, ఇప్పుడు మాట్లాడు. అది నేను ఆ అమ్మాయి 5 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నావు, మరి ఈ పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా అని మావయ్య గారు అడుగుతుంటే నేను చెప్తాను మావయ్య గారు, ఆ అమ్మాయితో కలిసి పక్కా ప్లాన్తోనే ఇదంతా చేశారు మావయ్య. అంటే మీరు నన్ను పెళ్లి చేసుకోను అని అంటే మీరు ఊరుకోరు, పైగా ఇంట్లో నుండి గెంటేస్తారేమో అని వాళ్ళకి అనుమానం వచ్చింది. ఎందుకంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటానికి ఎంత దూరమైనా వెళతారని ఆయనకు బాగా తెలుసు. అందుకే పక్కా ప్లాన్తో పెళ్లి చేసుకుని మొదటి రోజు రాత్రి ఏదో ఒక గొడవ పెట్టుకోవాలి అని అనుకున్నారు. కానీ నా దగ్గర ఏ తప్పు దొరకలేదు కాబట్టి నా ప్రేమ విషయం దొరుకుతుందేమో అని చూశారు. అది కూడా దొరకలేదు. నిన్నెవరైనా ప్రేమించారా అని అన్నారు. ఆ విషయమే ఆయనకు దొరికింది రీజన్గా. నా క్యారెక్టర్ బ్యాడ్ చేసి విడిపోయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాము అని అనుకున్నారు. ఎందుకంటే మీరు చేసిన పెళ్లి పెటాకులైంది కాబట్టి ఒక 5 నెలలో లేదంటే ఒక సంవత్సరము ఆగి తనను పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెబితే మొదటి సంబంధం నేను చూసి చేసి వాడిని బాధ పెట్టాను కాబట్టి మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారని ఆయన నమ్మకం. అంతే కదండి? పాపం దొరికిపోయిన దొంగల ఫేస్ పెట్టాడు. ఇదంతా నీకెలా తెలిసింది? అదే మామయ్య గారు, నిన్న రాత్రి నాతో మాట్లాడుతున్నంతసేపు ఆయన ఫోన్లో మెసేజ్లు చెక్ చేసుకుంటూనే ఉన్నారు. నాకు ఎందుకో అనుమానం వచ్చింది. ఎంతసేపు నిన్ను ఎవరైనా ప్రేమించారా, నువ్వు ఎవరినన్నా ప్రేమించావా అని అడుగుతుంటే నాకు అనుమానం వచ్చింది. ఏదో ఒక రకంగా నాతో గొడవ పెట్టుకునేటట్లుగా మాట్లాడారు. ఆ గొడవలో ఆయన ఫోన్ మర్చిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మీ అబ్బాయి చేసిన తప్పదే, ఫోన్ మర్చిపోవటం. ఆయన మెసేజ్లు చూసుకునేటప్పుడు పాస్వర్డ్ నొక్కటం నేను చూశాను. ఆయన వెళ్ళిన కాసేపటికి అక్క నాతో మాట్లాడి కిందకి వచ్చినప్పుడు నాకు అనుమానం వచ్చి ఆ ఫోన్ అంతా చెక్ చేశాను. ఆ ఫోన్లో అన్ని మెసేజ్లు చదువుతూ ఉంటే నా గుండె దడదడలాడిపోయింది మామగారు. ఇదిగోండి చూడండి, అన్ని మెసేజ్లు ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి అనేసరికి ఒక్కసారిగా నా చేతిలో నుండి ఫోన్ లాగేసుకున్నాడు ఆకాష్.
ఇంతలో మావయ్య గారు ఆయన దగ్గర నుంచి ఫోన్ తీసుకొని అన్నీ చూశారు. ఏంట్రా ఇది, నువ్వు చేసిన పని వలన ఆ అమ్మాయి జీవితం అన్యాయమైపోయింది కదా. ఇప్పుడు నేను ఈ అమ్మాయికి నా ఫ్రెండ్కి ఏమని సమాధానం చెప్పాలరా? ఇంతలో నేను ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఆకాష్, నా క్యారెక్టర్ బ్యాడ్ చేయాలి అని అనుకున్నావు కదా, ఇలా తలకిందులవుతుందని అనుకోలేదు. అమ్మా, నేను ఏదో ఒకటి మాట్లాడి వాడిని ఒప్పిస్తాను తల్లి అని మావయ్య గారు అంటూ ఉంటుంటే, వద్దు మావయ్య గారు, నాకు ఈయన వద్దు. అదేంటమ్మా, ఆడపిల్ల జీవితం నేనెలా నాశనం చేస్తాను? మీరేం నాశనం చేశారు మావయ్య గారు? మీ అబ్బాయి చేయవలసింది చేసేశాడు కదా, ఇంకా నాకు ఈయన వద్దు. మావయ్య గారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, కానీ ఒక్క పర్మిషన్ ఇస్తారా? ఏంటి తల్లి? అప్పుడు ఆకాష్ దగ్గరికి వెళ్ళి, ఆకాష్, నువ్వు చేసిన ఈ పని వలన నా జీవితమే కాదు, మీ నాన్న మా నాన్న స్నేహం కూడా చెడిపోయింది, అంతా నీ వల్లే అని లాగిపెట్టి చెంప మీద ఒకటి కొట్టాను. అంత కోపం వచ్చింది తన మీద. మావయ్య గారు, ఇక నేను వెళ్ళొస్తాను. సారీ మావయ్య గారు, అత్తయ్య గారు, నేను వెళ్తాను. అక్క, నువ్వు నాకు ఎంతో ఓదార్పుని ఇచ్చావు. నేను అంత బాధలో ఉన్నప్పుడు నాకు ఎవ్వరూ సహాయం చేయకపోయినా, ఎంతమంది ఈ ఇంట్లో సూటిపోటి మాటలు అంటున్నా నువ్వు నన్ను దగ్గరికి తీసుకొని నాకు ఓదార్పునిచ్చావు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనక్క, ఇక నేను వెళ్తాను. అదేంటమ్మా, పెద్దవాళ్ళం మేముండగా మేం మాట్లాడతాం కదా, నువ్వే నిర్ణయం తీసుకోవటం కరెక్టేనా అని మావయ్య గారు అంటుంటే, ఇంకా నిర్ణయం తీసుకోవడానికి ఏముంది మావయ్య గారు, ఏదో ఒక కారణం చెప్పి పెళ్ళి వద్దన్నా పర్వాలేదు, పీటల మీద దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోయినా బాధపడేదాన్ని కాదు. కానీ ఆయన కాదు, వాడు నా క్యారెక్టర్ మీద నింద వేశాడు. నేనెలా భరించగలను మామయ్య గారు? ఏ ఆడదైనా ఎలా భరిస్తుంది? ఇక నాకు వాడు వద్దు మామయ్య గారు. అమ్మా నాన్నకి నేనే చెప్పుకుంటాను సమాధానం, నన్ను వెళ్ళనివ్వండి. ఇక్కడ ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు. సరే అమ్మా, కనీసం కారులోనైనా దింపి వస్తాను. వద్దు మామయ్య గారు, నేను ఒంటరిగానే వెళ్తాను. మీ అబ్బాయి చేసిన దానికి నా జీవితం ఒంటరిదైపోయింది కదా అని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చి అమ్మా నాన్నతో జరిగిందంతా చెప్పాను. అమ్మా నాన్న బోరుమని ఏడవటం మొదలుపెట్టారు. ఇంతలో వెనకాలే మా మామయ్య గారు కారేసుకొని వచ్చి నాన్న కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగారు.
నువ్వేం చేసావు లేరా, ఇప్పుడు నా కూతురు జీవితమే కదా అన్యాయమైపోయింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడే ఓపిక కూడా మాకు లేదు. మామయ్య గారిని పంపించేశారు. అలా సంవత్సరం గడిచిపోయింది. పాత రోజులు అన్నీ మర్చిపోయాను. నేను చక్కగా నాన్న తెచ్చిన సంబంధం చూసి పెళ్లి చేసుకున్నాను. మంచిగా జాబ్లో సెటిల్ అయ్యాను. ఆయన నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. నాకు ఒక బాబు కూడా పుట్టాడు. అప్పుడు అందరూ నన్ను తొందరపడ్డావని చాలా నిందలు వేశారు. దీనికి పొగరెక్కువ, భర్తను వదిలేసి వచ్చింది అని ఎంతోమంది ఆడిపోసుకున్నారు. కానీ నేను ధైర్యంగా నిలబడ్డాను. దానికి కారణం మా అమ్మ నాన్న. నాకు ఇప్పుడు అనిపిస్తుంది నేను తీసుకున్న ఆ నిర్ణయం కరెక్టేనని. ఆ రోజు ఆ నిర్ణయం తీసుకొని మంచి పనే చేశానని. ఎవరు ఏమనుకున్నా నాకు మా అమ్మ నాన్న, మాజీ మామయ్య గారు తోడు వలన నేను ఈ స్థాయిలో ఉన్నాను. మా అక్క కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం కరెక్టే అని నాకు సపోర్టు చేసింది. ఎంతమంది ఎన్ని అనుకున్నా ఇది నా జీవితం.